క్రైస్తలో ఏసుక్రీస్తు దేవినామల్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నావు దేవుని బిడ్డలారా బాగున్నారా ఉదయకాల సమయంలో శ్రమను గురించి ఆలోచిస్తూ కృంగిపోతున్నావా నువ్వు శ్రమలో భయపడినక్కర్లేదు ఏ శ్రమ నీ కుటుంబానికి నిన్ను ఆవరించినప్పటికీ కూడా దేవుని ప్రిబిడ్డలారా కీర్తన గ్రంథం నూట ఇరవై అధ్యాయం మొదటి వచనంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్న ఒక మాటను దయతో ఆలకిద్దాం నా శ్రమలో నేను ఒక్కో వాకం మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను ఎంత అద్భుతమైన మాట భక్తుడు శ్రమలో కృంగిపోయాననో ఏడ్చాననో లేదా నిరాశ నిస్పృహ పాలయ్యాననో అనటం లేదు ఎహోవాకు మారుపెట్టాడు ప్రతి శ్రమలో ప్రార్థన మరవద్దు తప్పనిసరిగా దేవుడు ఉత్తరమేస్తాడు అంత మాత్రం కాదు శ్రమను తప్పిస్తాడు ఏ శ్రమైనా కూడా నీ జీవితంలో ఎంత కఠినమైనదైనా ఈ లోకంలో ఈ శ్రమ నాకు తప్ప ఎవరికి రాదేమో అన్నంత శ్రమలను ఉన్నప్పటికీ కూడా ప్రార్థన మరవద్దు తప్పనిసరిగా విడిపిస్తాడు దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు పరిశుద్ధుల తండ్రి శ్రమలో ప్రార్థించు వారగా ఉండి నీ ద్వారా ప్రభ సమాధానం జవాబును పొంది నాయన నీ మహిమార్థమై వారగా చేయమని ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వారు ప్రార్థన ఆలకించి అట్లు శ్రమలలో ప్రభ తోడుండి వారి ప్రార్థనకు జవాబిమని ఏసునాములు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ